గొప్పతనం కావచ్చు, లేకపోతే అంటే రాజకీయ విలువలు ఏ విధంగా పడిపోయినాయని చెప్పడానికి కానీ ఎవరిని కించపరచడానికి కాదు. అందుకే ఇది చెప్పడానికి కారణం ఏంటంటే 10 సంవత్సరాల నుంచి పార్టీని పట్టుకొని కష్టకాలంలో ఉన్న వారికి న్యాయం చేయాలనేదే మా ఉద్దేశం. వాళ్ళకి అన్యాయం జరిగితే ఊరుకునేది లేదు. ఇక్కడ నుంచి పోలీసు సోదరులకు కూడా నేను ఆదేశిస్తున్నా, 10 సంవత్సరాలు పార్టీని పట్టుకొని పనిచేసే కార్యకర్త మీ వద్దకు వస్తే పని చేసి పెట్టండి. వారు కొట్టేది 10 సంవత్సరాల కాలం పాటు పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళు ఏదో ఒక పని చేసుకుంటే మనం వాళ్ళకు సహకారం అందించాల్సింది పోయి మనమే ఆ రకంగా మాట్లాడితే మరి వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ బాధలు ఏం కావాలి, వాళ్ళ కష్టాలు ఏం కావాలి. అందుకే నేను చెప్తున్నా, ఈ వేదిక నుంచి హెచ్చరిస్తున్నా, ఎప్పుడైనా సరే బాధపడాలి. 10 సంవత్సరాల కాలం పాటు కష్టపడ్డ వాళ్ళకు ఆ కార్యకర్తకు న్యాయం జరగాల్సిందే. ఒకవేళ ఆ కార్యకర్తలు వేధిస్తే మాత్రం అనిల్ ఇక్కడ ఊరుకోడు, చేతులు కట్టుకుని కూర్చోడు అనిల్ ఇక్కడ. 10 సంవత్సరాల కష్టార్జితం ఈ ప్రభుత్వం, మీ కష్టార్జితమే ఈ ప్రభుత్వం. ఇలా నా పదవి కూడా మీ కష్టార్జితమే. ఇవాళ ఈ వేదిక పైన ఉన్న నాయకులకు గౌరవం దక్కుతుందంటే అది మీ కష్టార్జితమే. అందుకే ఇంక ఊరుకునేది లేదు. పోలీస్ సోదరులు, ఏ నాయకుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పైన కంప్లైంట్ పెడితే నాకు చెప్పండి. ఒకవేళ వాళ్ళకు మాత్రం ఇబ్బంది, వాళ్ళని ఇబ్బంది గురి చేస్తే మాత్రం ఊరుకునేది లేదని చెప్పి వేదిక నుంచి మరొకసారి హెచ్చరిస్తున్నాను. 10 సంవత్సరాల కాలం కష్టాలు తెలుసు, ఆస్తులు అమ్ముకొని బతికిన కార్యకర్తలు, ఆస్తులు అమ్ముకొని పార్టీని నడిపించారు, పార్టీలు మారలే. ఒక నాయకుడు అంటాడు, బాల్కొండ నియోజకవర్గంలో మండలానికి 10 మంది కార్యకర్తలు లేరట అసెంబ్లీ ఎన్నికల కన్నా మొదలు. నిజంగా లేరా? ఎన్ని ధర్నాలు చేసినాం, ఎన్ని కష్టాలు పడ్డాం 10 ఏళ్ళు, ఎన్ని ఆస్తులు అమ్ముకున్నాం. మా కష్టార్జితమే కదా ఇలా బాల్కొండ నియోజకవర్గంలో 64,000 ఓట్లు వచ్చినాయి, ఉట్టిగా వచ్చినాయి 64,000. ఎప్పుడైనా కానీ గౌరవం ఇవ్వాలి, మర్యాద ఇవ్వాలి.
పరిస్థితులు ఏంటి తెలుసుకొని మనం పద్ధతిగా మాట్లాడితే గౌరవం ఇస్తారు, మర్యాద ఇస్తారు. ఒకవేళ గౌరవం మర్యాద ఇవ్వకుండా అహంకారంతో మాట్లాడితే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవడు కూడా ఊరుకోరు. చేతులు కాంగ్రెస్ పార్టీ ఆడున్నది అని మాట్లాడినాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల గురించి మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదని వేదిక నుంచి హెచ్చరిస్తున్నా మరొకసారి. జాగ్రత్తగా ఉండండి. పార్టీ అందరిది, పార్టీ అందరిది. బాల్కొండ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలది పార్టీ, బాల్కొండ నియోజకవర్గం. సరే, ఏదేమైనప్పటికీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే, 10 ఏళ్ళు కష్టపడ్డ వాళ్ళకే రాబోయే కాలంలో టికెట్లు వస్తాయని చెప్పి ఈ వేదిక నుంచి మీ అందరికీ కూడా మాట ఇస్తున్నాను. కష్టపడండి, ప్రభుత్వం మీది. ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి గారు మంచి పనులు చేస్తున్నాడు, రైతు రుణమాఫీ కూడా చేసిండు. ఆ తర్వాత 2 లక్షల పైన ఉన్న రుణమాఫీ ఏ విధంగా చేస్తారో, భయంకరమైన పరిస్థితులు మూసీ నది పైన ఉన్నప్పుడు మూసీ నది ప్రక్షాళన చేయాలని అవుతారు. ఇక్కడ ఉంటుందా ఇట్లాంటి పరిస్థితి? విషపూరితమైన నీళ్ళు అన్నట్టు భయంకరమైన పరిస్థితులు మూసీ నది పైన ఉన్నాయి కాబట్టి రేవంత్ రెడ్డి గారు మూసీ నది ప్రక్షాళన చేయాలని ఆయన కోరుకుంటుండు. ప్రజల కోసమే కానీ ఆయన కోసం కాదు, ఈ టీఆర్ఎస్ దొంగల్లా కాదు. కాబట్టి మీరందరూ కూడా ప్రభుత్వానికి.